ఉందో చెప్పుకోండి మీరు. చూడండి పాప ఎంత బాగా వస్తుంది. ఈ ప్లేస్ ఎక్కడ ఉందో మీరు చెప్పుకోండి. ఈ ప్లేస్ వచ్చేసి సహస్ర వెయ్యి లింగాలు, సహస్ర వెయ్యి లింగాలు ఎక్కడ ఉందంటే జగిత్యాల జిల్లా పోలాస మండలంలో ఉందండి. జగిత్యాల జిల్లా పోలాస మండలంలో ఈ 1000 లింగాల యొక్క దేవాలయం అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రతి ఏటా శివరాత్రి రోజు నాడు చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న జంట శివలింగాలకి మనం ఏం చేస్తూ ఉంటే వాటర్ అంటే అభిషేకం, నీలాభిషేకం కూడా చేసుకోవచ్చు.
ఇట్లా నడుద్దాంపా చూద్దాం. ఇట్లా దగ్గర నడుచుకున్నాం.
అంటే భక్తులు అనేది ఉదయం సమయంలో వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా
అయ్యో
ఉపవాసం, అరే
బాబు
ఉపవాసంతో వచ్చి మనం ఇక్కడ ఏం చేయాలంటే శివలింగాలకు అభిషేకం కూడా చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా అభిషేకం చేస్తుంటున్నారు. అన్న చూడండి అభిషేకం చేస్తున్నారు.
నేను కూడా ఇప్పుడే చేస్తాను.
ఇలా మేము కూడా ఇప్పుడే చేసినాము. అభిషేకం అనేది చేసుకోవచ్చండి.
మనకు కూడా చూపెట్టు.
ఇది చాలా అద్భుతమైన దేవస్థలం. శివుని ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు అంటారు కదా, అలాంటి శివయ్య సన్నిధిలో ఈరోజు మేము దర్శనం చేసుకున్నాము. అలాంటి శివయ్య సన్నిధిలో మేము ఈరోజు దర్శనం అనేది చేసుకున్నాము. శివుడు శివయ్య ఓం నమ శివాయ నమ శివాయ అనుకుంటూ మనం ఈ యొక్క శివలింగాలకు నీలాభిషేకం అనేది చేసుకోవచ్చు.
కానీ మంచిదే
శివునికి ఎంత అభిషేకం చేస్తే అంత మంచిది, అవునా? ప్రతి ఒక్క ప్లేస్ల కంటే ఇక్కడ 1000 లింగాలను ఒకేసారి దర్శించుకోవడము జన్మధన్యమై ఉండాలి. ఒకేసారి ఇన్ని శివలింగాలు చూడండి, ఇన్ని కూడా శివలింగాలు. ఇది ఎక్కడ ఉందంటే జగిత్యాల జిల్లా పోలాస మండలంలో ఉందండి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు దీన్ని సందర్శించండి, అద్భుతంగా ఉంటుంది. అంటే అద్భుతమనే కాదు, చాలా అంటే చాలా చక్కటైన భక్తి భావం కలిగి ఉండాలండి. ఇక్కడికి రావాలి అంటే ఏదో వచ్చినామో పోయినామో అన్నట్టు కాదు, భక్తి భావంతో ఈ 1000 లింగాలకు మనం అభిషేకం చేస్తూ ఉంటే, 1000 లింగాలకు అభిషేకం చేస్తూ ఉంటే మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నది అయిపోతుంది.
జగిత్యాల
అంటే ఈ జంట శివలింగులు ఇక్కడ చూడండి ఎంత బాగుంది దేవాలయము.
వచ్చారా? రాలే.
వచ్చిళ్ళు పోయిళ్ళు ఒక్కరు వచ్చి చూడండి అండి.
ఎందరు వచ్చారు?
మీరు ప్రతి ఒక్క దేవాలయం శివలింగాన్ని మీద మనం నీలాభిషేకం కూడా చేసుకోవచ్చు.
జంటలింగాలు శ్రీశైలంలో.
ఏదైనా మొక్కులు ఉంటే కూడా మనం వచ్చి ఇక్కడ మొక్కు అనేది తీసుకోవచ్చు. శివునికి ఏదైనా మొక్కు ఉంటే ఇక్కడ మనం మొక్కు కూడా తీసుకోవచ్చు. చూడండి, పైన రుద్రాక్షమాలలు, శివునికి వేసిన రుద్రాక్షమాలలు ఇవన్నీ కూడా శివునికి వేసిన రుద్రాక్షమాలలు అండి. శివరాత్రి నాడు చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. శివరాత్రి నాడు చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. ఈ విధంగా అభిషేకం చేస్తుంటారు. నీళ్ళతోటి విధంగా అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ విధంగా నీళ్ళతోటి అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. ఓకే గాయ్స్, మరి యొక్క సన్నివేశంతో మేము ముందుకు వస్తాము. మరి యొక్క వీడియోతో, మరి యొక్క లైవ్ స్ట్రీమ్తో మేము ముందుకు వస్తాము. ఓకేనండి, బాయ్ బాయ్. చూడండి చూడండి, ఒకరు వచ్చారు. వారి కోసం నేను వీడియో లైవ్ అనేది ఆపట్లేదు. ఎవరైతే వచ్చారో వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూడండి. ఇది మంచి జగిత్యాల జిల్లాలో ఉన్న పోలాస మండలం అండి. ఇదంతా జంట శివలింగాలు ఉంటాయి.
ఆయనతో మొత్తం చూడకి.
ఓకేనండి, bye bye, thank you so much.
ఇద్దరు వచ్చారు.